నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం వస్తుంది. You can view them, comment them. తాజాగా ఒక రోజు రెండు రోజుల క్రితం పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి, తృణమూల్ కాంగ్రెస్ అధ్యక్షురాలు మమతా బెనర్జీ కొన్ని సీరియస్ కామెంట్స్ చేశారు. రామకృష్ణ మిషన్, సేవాశ్రమ సంస్థలు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వానికి అనుకూలంగా ప్రచారం చేస్తున్నాయని, వాటితో కలిసి పనిచేస్తున్నాయని ఆమె ఆరోపణ. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అవి రెండు హిందూ సంస్థలు. That is one point. అవి ఈరోజు కేవలం బీజేపీ పవర్లోకి వచ్చినందువల్ల అట్లా పనిచేయట్లేదు. అంతకుముందు కేంద్రంలో కాంగ్రెస్ మరొకరిలో గవర్నమెంట్లో ఉన్నప్పుడు అలా పనిచేయకుండా లేవు. ఎప్పుడూ ఆ సంస్థలు తమ ఒక లక్ష్యం పెట్టుకున్నా ఆ లక్ష్యం ప్రకారం పనిచేస్తున్నాయి. అది హిందూ మత ఛాందసం ఇంకోటి ఇంకోటి ఎవరే మాట్లాడినా అది వాళ్ళ ఇష్టం, దానికి సంబంధం లేదు. కానీ తృణమూల్ కాంగ్రెస్ అధ్యక్షురాలు ఈ కామెంట్స్ వెనక అర్థం ఏమిటి, అంటే ఉద్దేశం ఏమిటి అని ఆలోచిస్తే మనకి చాలా స్పష్టమైన ఇది కనపడుతుంది. వెస్ట్ బెంగాల్లో పొరుగు దేశాల నుంచి మైగ్రేట్ అయ్యి వచ్చిన ముస్లిమ్స్ సంఖ్య ఎక్కువ ఉంది. వీళ్ళని స్థానికులుగా మార్చిన ఘనత, వాళ్ళకి ఆధార్ కార్డు లేదా రే ఈ లోకల్ ఐడెంటిటీ కార్డ్స్ ఇచ్చి వాళ్ళని స్థానికులుగా మార్చిన ఘనత కూడా మమతా బెనర్జీదే. ఇప్పుడు అంటే చాలా సందర్భాల్లో ఏమవుతుందంటే వీళ్ళ ఓట్లు కన్సాలిడేటెడ్గా పడతాయి. కన్సాలిడేటెడ్గా పడతాయి కనుక ఆ ఓట్లని గంపగుత్తగా తీసుకోవడం కోసం చాలా సీరియస్ ప్రయత్నం జరుగుతుంది. అంటే అటు కాంగ్రెస్ చేస్తుంది, ఇటు మిగిలిన పక్షాలు చేస్తున్నాయి. బహుశా నేను అనుకోవడం వామ ఈ ముస్లిం మైనారిటీ ఓట్లు గంపగుత్తగా తీసుకోవడానికి భారతీయ జనతా పార్టీ మినహా అన్ని పార్టీలు వాటికి వీలైన ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాయి, చేస్తుంటాయి కూడా. దాంట్లో ఇదేం లేదు. అవేమి ఆ విషయంలో అవేమి మేము ఇట్లా చెయ్యట్లేదు, వాళ్ళ ఓట్ల కోసం మేము తాపత్రయపట్టలేదని అవి చెప్పడానికి ఏం రెడీగా లేవు. బహుశా బీజేపీ మాత్రమే ఎస్ కన్సాలిడేటెడ్గా మేము మైనారిటీల పక్షపాతం కాదు అని చెప్పి ఇటువైపు ఉంటుంది కాదు. ఇప్పుడు ఏమైంది, ఆమె వీళ్ళ మీద ఆరోపణలు చేస్తుంది రామకృష్ణ మిషన్ సేవాశ్రమం మీద. సేవాశ్రమ సంస్థ వాళ్ళు నోటీస్ ఇచ్చారు మమతా బెనర్జీకి, ఏమని, మీరు మా మీద తప్పుడు ఆరోపణలు చేస్తారు, దానికి క్షమాపణ చెప్పండి అని చెప్పి. అంతేకాదు, వాళ్ళు they have planned a padayatra barefoot, అంటే కాళ్ళకి చెప్పులు లేకుండా పాదయాత్ర చేయాలని డిసైడ్ చేశారు. ఇదేదో సీరియస్ అవుతోంది అనుకుని, అబ్బే మా ఉద్దేశం అది కాదు, కేవలం ఇండివిజువల్స్ మీదే చేసాము ఆరోపణలు, సంస్థల మీద కాదు అని మళ్ళీ సర్దుకునే ప్రయత్నం చేస్తుంది Trinamool Congress. But intention is clear. అది ఏదో జస్ట్ లైక్ that చేసిన కామెంట్ అయితే కాదు. కావాలని కన్సాలిడేటెడ్ ఓటు తమ వైపు తిప్పుకోవడం కోసం, అంటే ఖచ్చితంగా వెస్ట్ బెంగాల్ లాంటి చోట ముస్లిం మైనారిటీ ఓట్లు మెజారిటీగా బీజేపీ ఇతర పక్షాలకి పడతాయి. అయితే ఆ బీజేపీ ఇతర పక్షాల్లో కాంగ్రెస్ ఉంది, సిపిఎం ఉంది, తృణమూల్ ఉంది. తృణమూల్ కాంగ్రెస్ అధ్యక్షురాల ఉద్దేశం ఏమిటంటే ఆ కన్సాలిడేటెడ్ ఓటు అంటే ఇప్పుడు లెఫ్ట్ కూడా బీజేపీని వ్యతిరేకిస్తుంది, హిందూ ఛాందస్వాదం what ever it is, వాళ్ళు ఏ పేరు పెట్టితే దానికి వ్యతిరేకంగా పనిచేస్తారు. కాంగ్రెస్ వాళ్ళు కూడా ముస్లిం మైనారిటీస్ని ఎప్పిస్ చేస్తున్నారు, అది కూడా కరెక్ట్. తృణమూల్ కాంగ్రెస్ కూడా ఎప్పిస్ చేస్తుంది, అది కూడా కరెక్ట్. కానీ ఆమె ఉద్దేశం ఏమిటంటే ఇది ఈ మూడు పార్టీల మధ్య చీలిపోకూడదు ఓటు. ఏది తృణమూల్ కాంగ్రెస్, కాంగ్రెస్, సిపిఐ మధ్య చీలిపోకూడదు. చీలిపోతే ఏమవుతుందంటే బీజేపీ బెనిఫిట్ అవుతుంది. కనుక బీజేపీ బెనిఫిట్ అవ్వకుండా ఉండడం కోసము, కాంగ్రెస్కి సిపిఎంకి ఓట్లు పడకుండా ఉండడం కోసము ఆమె స్ట్రాటజికల్గా ఒక వ్యూహాన్ని పన్నారు. ఆ వ్యూహంలో భాగంగా ఈ కామెంట్స్ చేశాడు. ఓకే, దాన్ని సర్దుకోవడం అనేది ఇష్యూ అవుట్ ఆఫ్ బౌండ్స్ వెళ్ళిపోకుండా ఉండడం కోసం ఆమె చేస్తున్న ప్రయత్నం తప్పిస్తే ఖచ్చితంగా ఇంటెన్షనల్గా ముస్లిం ఓటు కన్సాలిడేట్ కావడం కోసం, తన వైపు తిరగడం కోసం ఆమె చేసిన ప్రయత్నం ఇది. ఓకే, let us see, రేపు పొద్దున ఎలక్షన్స్ అవుతాయి, అయిన తర్వాత రిజల్ట్ వస్తాయి, ఇవన్నీ మనం మాట్లాడుకుంటాం. బట్ షూర్లీ మనము అర్థం చేసుకోవాల్సిన వ్యవహారం ఏమిటంటే ఆమె ఎలక్షన్లో ఒక పెద్ద ట్రిక్ని ప్లే చేసింది. That is one point. And దానికి ముస్లిం అయినట్టు ఎలా రియాక్ట్ అవుతారు, అండ్ హిందూస్ అంతా ఎస్ ఆమె చేసిన కామెంట్స్ దృష్ట్యా ఇటువైపు కన్సల్ట్ బీజేపీ కన్సల్టేట్ అవుతారా అవతా అవరా. రెండోది, ఇంతకు ముందే కాంగ్రెస్ నాయకుడు అధీర్ రంజన్ చౌదరి అతను జనాలకు అప్పీల్ చేశాడు. ఏమని, మీరు కాంగ్రెస్ ఓడిపోతుంది, కాంగ్రెస్ ఇబ్బంది అవుతుంది అనుకున్న చోట వేయాల్సి వస్తే ఓటు తృణమూల్కి వేయకండి, బీజేపీకి వేయండి అన్నాడు. మేబీ ప్రజలు అలా రియాక్ట్ అవుతారు. అంటే ఆమె రీసెంట్ కామెంట్స్, ఆమె వ్యవహార శైలి ఇదంతా చూసిన తర్వాత బహుశా అధీర్ రంజన్ ఇచ్చిన అప్పీలు సరే ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తుందేమో చూడాలి. We have to wait and see. But surely ఆమె ఒక వ్యూహాన్ని పడింది, వ్యూహం యొక్క ఫలితం ఎలా ఉంటుందో చూద్దాం. అవధానం.